2003 మణిపాల్ కస్తూర్బా మెడికల్ కాలేజీలో మొదటి సంవత్సరం చదువుతున్న అనన్య భట్ తన స్నేహితులతో కలిసి ధర్మస్థలకు వెళ్ళింది. ఆ సందర్శనే ఆమెకు చివరిది అయింది. ఆమె తల్లి సుజాత భట్ ఒక సిబిఐ స్టెనోగ్రాఫర్. ఆమెకి ఫోన్ ద్వారా సమాచారం వచ్చింది, అనన్య కనిపించట్లేదు. ఆమె వెంటనే ధర్మస్థలకు బయలుదేరి వెళ్ళింది. సుజాత బెల్తంగడి పోలీస్ స్టేషన్కు వెళ్ళారు. కానీ పోలీసులు స్పందించలేదు. మీ అమ్మాయి ఎవరితో ప్రేమలో పడి పరారైందేమో అంటూ కేసు తీసుకోవడానికి నిరాకరించారు. ఆలయ ధర్మాధికారి కార్యాలయంలో కూడా ఆమెను చూసిన వారు ఉన్నారని ఆమె అక్కడికి వెళ్ళగా, కానీ ఆమెకు ఎటువంటి సహాయము అందలేదు. అంతేకాకుండా ఆమెపై దాడి కూడా జరిగింది. తెలుపు చొక్కాలు వేసుకున్న కొంతమంది ఆమెను బలవంతంగా ఆటోలో ఎక్కించి ఓ గదిలో బంధించి ఆమెను హింసించారు. ఆమెను బెంగళూరులోని ఒక ఆసుపత్రిలో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. 3 నెలల పాటు ఆమె కోమాలో ఉండడం, మానసిక మరియు శారీరకంగా గాయపడడం, అనేక ప్రశ్నలతో ఆమె మళ్ళీ లేచింది. కానీ న్యాయం మాత్రం మౌనంగా నిలిచిపోయింది. ఆమె మిస్సింగ్ కాదు, ఆ సంఘటన వెనక ఏదో పెద్ద కుట్ర ఉన్న అనుమానం ఎప్పటికీ ఆ తల్లిని వెంటాడింది. సాంకేతిక ఆధారాలు లేవు, పోలీసులపై నమ్మకం లేదు, మీడియా స్పందించలేదు. ఈ కేసు 20 ఏళ్ల పాటు మూతపడిపోయి ఉంది. 2025 dharmasthala ఆలయంలో పనిచేస్తున్న ఒక శానిటేషన్ వర్కర్ బయటపెట్టిన కథనంతో కర్ణాటక రాష్ట్రమే కాదు, దేశం మొత్తం షాక్ అయింది. ఆయన వాదన ప్రకారం 1995 నుండి 2014 వరకు వందలకు పైగా శవాలను ఆయన బలవంతంగా పాతిపెట్టారని, వీటిలో ఎక్కువగా మహిళలు మరియు బాలికలే ఉన్నారని ఆయన పేర్కొన్నారు. అతను కోర్టులో ఎముకల భాగాలను కూడా చూపించారు. ఈ కథనంతో అనన్య కేసు మళ్లీ వెలుగులోకి వచ్చింది. జూలై 15, 2025న సుజాత భట్ గారు మళ్లీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆమె అభ్యర్థన మేరకు తవ్వకాల్లో బయటపడిన ఎముకలపై డిఎన్ఏ పరీక్షలు జరిపించమని కోరారు. నా కుమార్తెకు కనీసమైన గౌరవం కావాలని ఆమె పేర్కొన్నారు. కర్ణాటక ప్రభుత్వం సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేసింది. 13 ప్రదేశాల్లో తవ్వకాలు జరిపారు. సైట్ 6లో ఎముకలు దొరికాయి. సుజాత తరపున న్యాయవాది advocate Manjunath GPR ground penetrating radar వాడాలని సూచించారు. వీటి ద్వారా మరిన్ని ఆధారాలు వెలుగులోకి రావచ్చు. అనన్య జీవితం ఆగిపోయినా ఆమె తల్లి ఆశ మాత్రం ఆగలేదు. 20 సంవత్సరాలుగా న్యాయానికి తలవంచని తల్లి ఈరోజు మరో ఆశతో ఎదురు చూస్తోంది. ఈ కథ అనన్యకు సంబంధించినది మాత్రమే కాదు, ఇది ప్రతి తల్లికి, ప్రతి బాధితునికి, ప్రతి న్యాయాన్వేషణకు సంబంధించినది. న్యాయం ఆలస్యమైనా వెలుగులోకి రావాలి. అనన్యకు న్యాయం జరగాలి.